నమస్తే అండి.
నమస్తే అండి.
మరికొన్ని రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆంధ్రాకి నెక్స్ట్ ఎవరు సీఎం అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి సీఎం అండి.
ఎందుకండి?
అతను చేసిన మంచి పనుల గురించి, అతను చేసిన అభివృద్ధి వల్ల
ఏమేమి జరిగినాయి?
రైతు భరోసా పడుతుంది, అమ్మఒడి పడుతుంది, మామూలు చేయూత పడుతుంది, మంచి రకరకాల పనులన్నీ చేస్తుండ్రు.
అంటే మీకు ఏమేమి వచ్చినాయండి పథకాలు చూస్తే?
మాకైతే రైతు భరోసా వచ్చిందండి. మా ఆవిడకి చేయూత డబ్బు వచ్చింది. మాకు నెమ్మదిగా ఉందండి.
ఓకే.
పిల్లలకి మనకి
అంటే ఇప్పుడు డెవలప్మెంట్ పరంగా ఎలా ఉంది, అభివృద్ధి ఎలా ఉంది?
అభివృద్ధి బాగుందండి, చాలా సూపర్ ఉందండి, సక్సెస్ అయిందండి.
ఓకే. ఏమేమి జరుగుతున్నాయి?
అన్నీ జరుగుతున్నాయండి, పనులు అన్నీ జరుగుతున్నాయి. అతను ఇచ్చిన హామీలు మొత్తం మొత్తం చేస్తున్నాను. 196కి 196 చేస్తున్నాను.
ఓకే. స్కూల్స్ అవి ఎలా ఉన్నాయి అప్పటికిప్పటికి?
స్కూల్కి అప్పుడు కూలి బాగుండేవి కదండి, ఇప్పుడు సూపర్గా ఉన్నాయండి. లోపలికి వెళ్ళి చూస్తే బల్లలేట, స్కూల్ లేట, కుర్చీలేట అన్నీ బాగున్నాయండి.
బాగానే ఉన్నాయా?
బాగున్నాయండి.
ఓకే. మరి chandrababu, pawan kalyan, bjp ముగ్గురు కలిసి వస్తున్నారు జగన్ ఓడించడానికి.
అన్ని మూడు కలిసి వచ్చినా ఎంటు మొక్క పీకనేరండి. ఎంటు మొక్క మాకు నమ్మకం, జగన్మోహన్ రెడ్డి మాకు నమ్మకం.
ఎందుకు అంత నమ్మకం?
ప్రతి పనులు చెప్పినవి అన్నీ చేశాడు. మాట తిప్పకుండా మాడం తిప్పకుండా చేశాడు.
రోడ్లు అవి ఎలా ఉన్నాయి?
రోడ్లు సూపర్ ఉన్నాయండి. ఉన్న ఇవి కూడా అక్కడ పోయిన కూడా మళ్ళీ బాగు చేసేస్తాడండి.
అంటే చాలా మంది బాగాలేదని అంటున్నారు కదా.
అలా ఒక్కొక్కడు ఉదయం ఉడికినాక ఏదో రకంగా బురద జల్లాలని అలాగా చేస్తాడండి.
ఓకే. మళ్ళీ జగన్ గారు వస్తే ఎలాంటి మార్పులు వస్తాయి అనుకుంటున్నారు?
కానీ ఇన్ని మీద ఇంకా బాగా మార్పు చేస్తాడండి.
ఓకే. అంటే పథకాలు ఇంకేమైనా పెంచారు?
పెంచుతాడండి. ఇంకా నవరాత్రులు ఇంకా పెంచి సూసులు ఉన్నాయండి.
మరి సచివాలయాలు ఉన్నాయి కదా, వాటి ద్వారా మీకు ఎలా ఉపయోగపడుతున్నాయి, అవి ఎలా ఉన్నాయి?
మాకు సచివాలయం అన్నీ బాగున్నాయండి. మా ఏ పనికి వెళ్ళా సచివాలయం అన్నీ బాగా ఎల్లబడికి అన్ని టకటక పని చేస్తుండండి.
నమస్తే అన్న.
నమస్తే అండి.
మరికొన్ని రోజులు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఆంధ్రాకి నెక్స్ట్ ఎవరు సీఎం అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారండి.
ఎందుకండి?
అంటే అతను చేసిన అభివృద్ధి పనులు, అలాగే పథకాలు, సంక్షేమం అన్ని వాటి వల్ల ఖచ్చితంగా సీఎం అవుతారండి నెక్స్ట్ కూడా.
అంటే సంక్షేమ పథకాలు మీకు ఎంతవరకు అందినాయి?
మా అమ్మగారు చేయూత అందిందండి, పెన్షన్ అందిందండి, అలాగే ఆసరా అందిందండి, మా పాపకి అమ్మ ఒడి పడిందండి, మొత్తం ఇది వచ్చినాయండి.
అంటే ఒక నెగిటివిటీ ఉంది కదా, అందరికీ రావట్లేదు, కొంతమందికి వస్తుంది.
లేదండి, మ్యాక్సిమం ఒక 90% దాకా జనాలు అందరికీ పథకాలు అందినాయండి. ఖచ్చితంగా ఏదో ఇంటికి ఏదో పథకం రూపంలో ఎవరో లబ్ధి పొందారే తప్ప లబ్ధి పొందకుండా ఒక ఇల్లు కూడా లేదండి.
డెవలప్మెంట్ పరంగా ఎలా ఉంది?
డెవలప్ బాగానే ఉందండి, డెవలప్మెంట్కి ఇబ్బంది లేదు.
అంటే ఏమేమి డెవలప్ అయిందండి?
డెవలప్ ఇప్పుడు మా నియోజకవర్గం పరంగా చూసుకుంటే మెడికల్ కాలేజ్ ఒకటి ఉంది, అలాగే నర్సీపట్నాన్ని మెయిన్ రోడ్ విస్తరణ, తర్వాత ఏమో బొడ్డుపల్లి నుంచి వెళ్ళే రోడ్డు ఒకటి అండి, అలాగే మా ఊర్లో జరిగిన మామూలు సీసీ రోడ్డు ఏంటి, తర్వాత ఏమో సెంటర్ నుంచి ఈది లైట్లు చాలా మట్టుకండి అన్ని విధాలుగా డెవలప్ బాగా జరిగిందండి. పూర్వానికి ఇప్పటికి చూసుకుంటే అప్పుడు నాడు నేడు స్కూల్స్ కానీ, అలాగే మా గ్రామ సచివాలయం కానీ, తర్వాత మా ఊర్లో కొన్ని కొన్ని విధాలుగా అన్ని విధాలుగా బాగా ఇదైనాయండి.
హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి?
హాస్పిటల్ బాబా అది బాగుందండి ఇప్పుడు. హాస్పిటల్గా టాయిలెట్.
మరి జగన్ వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఉద్యోగస్తులు ఎందుకంటే సచివాలయం ఉద్యోగులు తీశారు, ఆటోమేటిక్గా చాలా మట్టుకి ఉద్యోగాలు బాగానే ఇదయ్యారు కదండి.
మరి ఇప్పుడు chandrababu, pawan kalyan, bjp ముగ్గురు కలిసి వస్తున్నారు, జగన్ ఓడించగలుగుతారు?
అది ఏమి అవ్వదండి, ఎంతమంది కలిసి వచ్చిన ఇబ్బంది ఏం లేదండి. ఓకే, ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి అండి.
ఎందుకు అంత నమ్మకం?
అంతే అతను చేసిన పనులు, అతను చేసిన విధానం, అదొక్క అతను మళ్ళీ మళ్ళీ రెండోసారి వచ్చాడంటే ఒక మళ్ళీ ఇంకో ఏదైనా చేయగలడన్న నా భరోసా అండి. నేను ఇంకా అది
ఓకే. సచివాలయాల ద్వారా మీకు ఎలా యూజ్ అవుతుంది?
చాలా చాలా అండి. ఇన్నాళ్ళైతే మండల ఆఫీస్కి వెళ్ళి బోల్డు తలకాయ నొప్పులు పడేవాళ్ళు ఉండేది. ఒక ఆన్లైన్ గురించే కాదు, ఒక ఏదన్నా ఒక అప్లికేషన్ పెట్టాలన్నా కూడా బోల్డు తలనొప్పులు పడేవాళ్ళు అండి. ఇది అనకూడదు, వాలంటీర్ ద్వారా తిన్నంకెళ్ళి కొంచెం పని అన్నది బేగా తొందరగా పని బేగా అవుతుందండి.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, ఆంధ్రాకి నెక్స్ట్ ఎవరు సీఎం అనుకుంటున్నారు?
జగన్ గారే వస్తారమ్మా.
ఎందుకండి?
ఎందుకంటే ఆయన మాట ఇచ్చిన ప్రకారంగా అన్ని పథకాలు కూడా అమలు చేశారు. ఆయన అందరికీ కూడా కరెక్ట్గా అందాయి. రెండోది ఏంటంటే మరి మనం చాలా బాధల్లో ఉన్నాం కరోనా గట్రా వచ్చిన తర్వాత. అయినప్పటికీ అది చూసుకుని ముందు మనం రాష్ట్రాలు వేరైనప్పుడు మనం అప్పులతో దిగాం. ఇక్కడికి రావడం అప్పులతోనే వచ్చాడు జగన్. వచ్చినా సరే నెక్స్ట్ కరోనా వచ్చింది. కరోనా అప్పుడు కూడా ఈ రెండు ఇది కూడా ఎదుర్కొన్నారు. ఇవన్నీ ఎదుర్కొంటూ వీళ్ళకి పథకాలు ఇస్తూ డెవలప్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈయన మామూలు సీఎం కాదు, మంచి మంచి బ్రెయిన్ అనమాట అది. అందువల్ల
అంటే ఫస్ట్ టైం సీఎంగా చేశారు, ఎలా అనిపించింది?
ఎలాగంటే చాలా మార్పులు తీసుకొచ్చాడు ఆయన, మామూలుగా కాదండి. ఇది వరకు పెన్షన్ అందుకోవాలంటే ఎవడో వచ్చి ఇచ్చేవారు. ఇవి ఏ రోజు ఇస్తాడో తెలియదు, ఎక్కడ ఇస్తాడో తెలియదు. దానికోసం ఎప్పుడు వస్తాడా ఎప్పుడు తీసుకుందని పడిబాబులకి అయి కూర్చుండేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, మనం మంచం మీద లేకముందే వచ్చి వాళ్ళు మనం లేపి వాళ్ళు ఇస్తున్నారు ఈ పెన్షను. అలాగే సచివాలయానికి వెళ్ళి చూస్తే సచివాలయంలో మనకి ఇదివరకు భూముల విషయంలో చూస్తే ఒక భూమిని మనం ఒక ఆన్లైన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడిపోయేవాళ్ళం. డబ్బులు ఇష్టానుసారంగా తినేసేవారు వాళ్ళు. మనకి పనులు మానుకొని తిరిగేవాళ్ళం. మళ్ళీ మన పనులు అయ్యి కాదు. ఇప్పుడు అలా కదండి, వాళ్ళే వచ్చేసి సచివాలయం పెట్టారు, మనం వెళ్ళడం లేటు, చెప్పడం లేటు, టకటకమని పనులు కూడా అయిపోతున్నాయి. రూపాయి ఖర్చు లేకుండా పనులు అయిపోతున్నాయి. అందువల్ల అందరికీ కూడా సీఎం కావాలి, ఈ పరిపాలన మనకు కావాలి, తప్పదు.
రోడ్లు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
రోడ్ల అయ్యా మాత్రం ఆయనకి పెద్ద లెక్క ఏం కాదు రోడ్లు వేయడం. మీకు అర్థమవుతుందా? ఇలాంటి పథకాలు ఇచ్చేటప్పుడు ఆ రోడ్లు వేయడం ఆయనకి పెద్ద లెక్క ఏం కాదు. ముందు మన యొక్క ఆర్థిక పరిస్థితి ముందు దృష్టిలో పెట్టుకొని ముందు మనల్ని ఆదుకున్నారు. నెక్స్ట్ టైం నుంచి అది కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తారు. అది
మరి ఇప్పుడు chandrababu, pawan kalyan, bjp కలిసి వస్తున్నారు.
అవన్నీ కూడా భయపడిపోయి చేసే పనులు. అవన్నీ కూడా వాళ్ళకి స్టెబిలిటీ లేదు, వాళ్ళ పార్టీ మీద వాళ్ళకి నమ్మకం లేదు, వాళ్ళు గెలుస్తాము గెలవని భయం అనమాట. అందువల్ల పొత్తులు గుర్చుకొని వస్తున్నారు తప్ప దానివల్ల ఏమీ కాదు.
ఎంతమంది పొత్తు పెట్టుకున్నా జగనే సీఎం.
ఒక ముక్కలో జగన్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
జగన్ గురించి ఒక ముక్కలో చెప్పాలంటే ఒక ఆపద బాంధుడు అని చెప్పాలి.
నమస్తే అండి.
నమస్కారం.
మరికొన్ని రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆంధ్రాకి నెక్స్ట్ ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
జగన్ గారండి.
ఎందుకండి?
ఆయన చేసిన పథకాలు అభివృద్ధి అండి.
అంటే ఏమేమి జరిగినాయి?
ఏమేమి అంటారండి, కాలేజీలు ఇచ్చాడండి, చాలా రోడ్లు కూడా చాలా ఇచ్చాడు. మరి పథకాలు చాలా ఇచ్చాడు. అమ్మఒడి ఇచ్చాడు, అది పెన్షన్స్ ఇచ్చారు, 40 సంవత్సరాలకి ఇచ్చారు, చాలా పథకాలు ఇచ్చారు. కాబట్టి ఆయన చెప్పిన కాకుండా ఎక్కువ ఇచ్చారండి. నవరత్నం చెప్పాడు, చెప్పిన వాటికంటే ఎక్స్ట్రా ఇచ్చారండి. ఆయన బాగా అభివృద్ధి చేశారండి. పథకాలు కూడా చాలా బాగున్నాయి.
అంటే అసలు అభివృద్ధి లేదు అని చెప్పేసి అంటున్నారు, మీరు ఏం సమాధానం చెప్తారు? ఏం జరిగింది
అభివృద్ధి లేదని అంటారండి వాళ్ళు, ఏదంటారు కానీ మన జనాలు తెలుసండి ఆయన ఏం చేశారు ఏంటన్నది. ఆయన ఇవాళ ఈ సభలకి వెళ్తున్నారంటే జనాలు ఎవరు కబురు చెప్పవసరం లేదండి. పలానా దగ్గర మీటింగ్ ఉందంటే వెళ్ళిపోతున్నారు జనాలు, అంతేనండి.
అంటే మీ దగ్గరలో రోడ్లు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
మా దగ్గర రోడ్లు అయ్యండి, అంటే ఎక్కువ కాకుండా 30% అయ్యాయండి రోడ్లు అయ్యాయి.
పథకాలు అందరికి అందుతున్నాయి.
పథకాలు ప్రతి ఒక్కరికి అండి. ఇంకా ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఏ పార్టీ అని సరే వచ్చి ఇంకా జగన్మోహన్ రెడ్డికి పార్టీతో చూడవసరం లేదు, ఆయనకి అర్హత ఉన్నదంటే ఆయనకి ఇచ్చేయండి అని చెప్పారు, అంతేనండి. ఇంకా అందులో మొదలుపెట్టలేదు.
మరి ఇప్పుడు chandrababu, pawan kalyan, bjp కలిసి వస్తున్నారు.
ఎంతమంది కలిసి వచ్చినండి, జగన్ మాత్రం ఎప్పుడు సింగిల్గానే వచ్చాడు, ఇప్పుడు కూడా అలా వస్తున్నాడు. ఆయన మాత్రం గెలుపు గ్యారంటీ అండి.
chandrababu జగన్కి భయపడి కలిసికట్టుగా వస్తారు.
ఎవరికి భయపడ్డండి జగన్.
chandrababu
chandrababu అంటే ఆయన ఇవాళ భయపడని కూటమి పెట్టుకున్నాడండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్తోనే bjp తో కూడా గతంలో bjp ని కూడా తిట్టిన ఆయనండి. నరేంద్ర modi రాష్ట్రం రాకుండా చేస్తాను అలా చేస్తాను తిట్టినాడు, ఇవాళ మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళాడంటే మరి ఏ ఉద్యమంతో వెళ్ళాడో మరి మనం ఆలోచించుకోవాలండి.
సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
సచివాలయం వాలంటీర్లు కూడా వాళ్ళ పనులు చేసుకున్నారు తప్పండి. చాలామంది అంటే పుకార్లు వచ్చాయి, వాలంటీర్లు ఇలాగ చెప్తున్నారు, ఇలా మాకు ఏ పని అయినా ఉంటే వాళ్ళు చేస్తున్నారండి.
అంటే మీ పనులు ఏం జరుగుతున్నాయి వాటి ద్వారా?
పెండింగ్ మాత్రం వాళ్ళే వచ్చి అడుగుతున్నారండి, మీకు ఈ పని వచ్చింది ఇలా చేయమంటారని అడుగుతున్నారండి. వాలంటీర్ వ్యవస్థను అయితే ఇంకా అనడానికి ఎవరు సరిపోరండి.
ఒక ముక్కలో నెక్స్ట్ సీఎం.
ఇంకా అయినానండి జగన్. ఇంకా మా చూడసలు సీట్లు ఎన్ని వస్తాయని చెప్పలేను. నెక్స్ట్ మంత్ జగన్ గారు.